Welcome to spiritual devotional yoga. ఈరోజు ప్రాణాయామాలలో ఓం ప్రాణాయామ అనేది ఎలా చేయాలి, యూజెస్ ఏంటి, ఎప్పుడు చేయాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఓం అనేది ప్రణవనాదం. ఈ ఓం మామూలుగా చాంట్ చేయకుండా ఓం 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 అని ఇలాగే చాలామంది చేస్తుంటాం కదా. అలా కాకుండా ఓం అనేది మంత్రము, అలాగే ప్రాణాయామంలో కూడా మనం భాగంగా చేసుకోవచ్చు. ఎలాగంటే మామూలుగా ఎలా కూర్చోవాలి అంటే సుఖాసనంలో కూర్చోవచ్చు, పద్మాసనంలో కూర్చోవచ్చు, చైర్ పైన కూడా కూర్చోవచ్చు. కానీ స్పైన్ స్ట్రైట్గా ఉండాలి. మీకు నచ్చిన ముద్ర అంటే జ్ఞానముద్ర, ఇలా జ్ఞానముద్ర కానీ ఇలా చేతులు పైకి పెట్టుకొని ఇలా కానీ కూర్చోవచ్చు. అలాగే స్పైన్ స్ట్రైట్గా ఉండాలి. ఈ ఓం ప్రాణాయామ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే మైండ్ కామ్ అవుతుంది, ఆందోళన తగ్గుతుంది, ఏదైనా వర్క్ స్ట్రెస్ కానీ వర్క్ స్ట్రెస్ ఉంటే తగ్గుతుంది. స్పిరిచువల్గా ఏంటి బెనిఫిట్ అంటే చక్రాస్ని యాక్టివేట్ చేస్తుంది. ఇప్పుడు ఓం అనే పదంలో మూడు అక్షరాలు ఉంటాయి, ఆ, ఊ, మ. ఆ అనే సౌండ్ మన బెల్లి నుంచి స్టార్ట్ అవుతుంది, ఊ అనే సౌండ్ ఇలా చెస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది, మా అనే సౌండ్ ఈ థ్రోట్ చక్రాస్కి ఇదంతా హెడ్కి వైబ్రేషన్ని ఇస్తుంది. అప్పుడు ఓం అనేది మూడు విధాలుగా పలుకుతాం. ఎలాగంటే ఆ, ఊ, మ కలిపితే ఓం అనే అక్షరం వస్తుంది. ఈ ప్రాణాయామ ఎలా చేస్తాము అంటే ఇన్హలేషన్ చేసి అని ఎగ్జేల్లో ఓం అని చాంట్ చేస్తాం. ఫస్ట్ మనం ఇలా చేద్దాం. ఎలాగంటే ఫస్ట్ ఆ పలుకుదాం, తర్వాత ఊ ఎలా ఉచ్చరించాలో చూద్దాం, తర్వాత మా. ఓకే, ఇప్పుడు చేసి చూపిస్తాను. ఇలా ఆ, ఊ, ఊ వచ్చేసి చెస్ట్ భాగంలో వైబ్రేషన్ ఫీల్ అవ్వాలి. ఊ మా, ఈ థ్రోట్ రీజన్, హెడ్ రీజన్ని ఫీల్ అవ్వాలి. మా ఇలా మూడు కలిపి ఆ ఊ మా అలా కాకుండా మూడింటిని అనుసంధానం చేసి ఓం అనేదాన్ని ఉచ్చరించాలి. ఇలా ఓం. ఇలా క్లోజ్ చేయాలి. ఇది ఇంతసేపు చేయాలి అనేది ఏమీ లేదు. ఆ ఇంతసేపు, ఊ ఇంతసేపు, మా ఇంతసేపు అని మూడు కలిపి ఉచ్చారణ చేయాలి. ఓకే, ఫస్ట్ ఇన్హేల్ చేసి ఇప్పుడు ఎలా చేద్దామో చూద్దాము. ఇన్హేల్, ఎక్సలేషన్. మీరు ప్రతిసారి ఓం చాంట్ చేసినప్పుడు వైబ్రేషన్ అనేది ఫీల్ అవ్వాలి. ఈ ఓం వైబ్రేషన్ పాదం నుంచి హెడ్ వరకు ప్రతి నరువుని, ప్రతి సెల్ని యాక్టివేట్ చేస్తుంది. ఇంకొక 3 టైమ్స్ చేద్దాం. ఇన్హేల్, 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 ఇలా ప్రతిరోజు 5 నుంచి 10 నిమిషాలు ప్రాక్టీస్ చేస్తే ఆ రోజంతా మీకు చాలా హాయిగా మీ వర్క్ వచ్చేసి ఫాస్ట్గా అవుతుంది. మీరు ఏమైతే వర్క్ చేయాలనుకుంటున్నారో అదంతా పాజిటివ్గా అయిపోతుంది. అలాగే మీకు వర్క్ స్ట్రెస్ తగ్గుతుంది. హెల్త్ పరంగా ఈ ఓం ఉచ్చారణ వలన ఫుల్ ఆఫ్ ఆక్సిజన్ అనేది మన బాడీకి ఫుల్గా స్ప్రెడ్ అవుతుంది.
అలాగే హెడేక్ ఉన్న, నర్వస్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంకా వేరే ఏ మానసిక ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఈ ఓం ఉచ్చారణ వలన అన్నీ తగ్గుతాయి. ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ 5 నుంచి 10 నిమిషాలు చేస్తే చాలా మంచిది. ఇంకా మన కండిషన్ గుర్తుంది కదా, భోజనం చేసిన 2 గంటల తర్వాత ఏ ప్రాణాయామం అయినా చేయొచ్చు. అలాగే ఉదయం చేస్తే చాలా మంచిది. Thanks for watching. ఇంకా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.